ఉన్నాడని నమ్మి తీరాలి. తన్ను వెదకు వారికి ఖచ్చితమైన రీతిలో ఆయన ఏం కలగజేస్తాడు? ప్రతిఫలాలు ఇవ్వగలిగిన వాడు. వట్టి చేతులతో తిరిగి పంపేవాడు కాడు. తన పిల్లలు తన ఎదుట కూర్చొని మూడు రోజులైనా ఆ సంగతి గ్రహించిన దేవుడే, వారు మూర్ఛగిల్లుతారని ఎరిగి ఉన్న దేవుడే వారి కడుపుల నిండా ఆహారాన్ని నింపి పంపినవాడు. వట్టి చేతులతో నిన్నెలా పంపుతాడు? తన పిల్లల బాగోగులు తాను ఎరిగినంత అద్భుతంగా భూప్రపంచంలో మరెవ్వరికి తెలియదు. ఆమేన్. అరిచే ప్రతి కాకి పిల్లకు ఇట్టే ఆహారము పెట్టే దేవుడు. తన బిడ్డలు విరిగి నలిగిపోయిన మనసులతో దేవుని పాదాల మీద ఆధారపడితే వారు అరిచే కేకలకి, విన్నవించుకునే ప్రతి విన్నపానికి, చేసే ప్రతి ప్రార్థనకు తండ్రి ఎలా మౌనంగా ఉండగలుగుతాడు? వట్టి చేతులతో తిరిగి పంపే లక్షణము మన దేవుని దగ్గర లేదు. సర్వ సమృద్ధితో నింపగలిగిన వాడు, వీలైతే అంచుల మట్టుకు నింపగలిగిన వాడు. ఓపిక ఉంటే అంచుల నుండి జారేంత వరకు పొంగి పొర్లేంత సమృద్ధితో నింపగలిగిన వాడు. హల్లెలూయా.